నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో రాంజీ నగర్ పదవ వీధి ఎదురుగా నూతన కెఎస్ ఆర్ కార్ సర్వీసెస్ షోరూం ప్రారంభానికి కెఎస్ ఆర్ కార్ సర్వీసెస్ కె సునీల్ రెడ్డి పాల్గొని బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా షోరూంని ప్రారంభించారు. ఈ సందర్భంగా కె సునీల్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో రాంజీ నగర్ పదవ వీధి ఎదురుగా నూతన కార్ సర్వీస్ షోరూంని ప్రారంభించామన్నారు. ఈ షోరూంలో అన్ని కంపెనీల కార్ల సర్వీసులలో మంచి అనుభవజ్ఞులైన మెకానిక్లు అందుబాటులో ఉన్నారని, అంతేకాకుండా వాటర్ సర్వీస్ కూడా అందుబాటులో ఉందని చెప్పారు. వాహనదారులందరికీ మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో షోరూంని ప్రారంభించామన్నారు. వాహనదారులందరూ షోరూంని ఆదరించాలని కోరారు. అలాగే కెఎస్ ఆర్ కార్ సర్వీసెస్ షోరూం ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సునీల్ రెడ్డి, ఎంఎల్ ఆటోమొబైల్ సురేష్, ప్రేమ్ రెడ్డి, ఉపేంద్రారెడ్డి, వాసు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో మమ్మల్ని ఆరు సంవత్సరాలుగా ముందుకు నడిపిస్తున్న కస్టమర్స్కి అందరికీ ధన్యవాదాలు. నా పేరు సునీల్ రెడ్డి. నూతనంగా రామ్జీ నగర్ పదో వీధి ఆపోజిట్లో మనం కెఎస్ ఆర్ కార్ సర్వీసెస్ అని నూతనంగా ప్రారంభించాం. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు కస్టమర్స్, ఫ్రెండ్స్ అందరూ మమ్మల్ని ఆదరించారు. అదేవిధంగా ఇంకా కూడా మాతో మీ జర్నీ అదేవిధంగా సాగాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మన దగ్గర all services available. Water service ఉంది, కార్ మెకానికల్ ఉంది, వీల్ అలైన్మెంట్ ఉంది, టింకరింగ్ ఉంది, పెయింటింగ్ ఉంది. ఇన్ కేస్ మీరు మా దగ్గరికి రాని పక్షంలో మేమే మీ ఇంటికి వచ్చి కూడా వెహికల్ రిసీవ్ చేసుకునే పరిస్థితులు కూడా ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాయి సేవలన్నీ. ఎనీ టైం మీరు కాల్ చేయండి, ఇంక్లూడింగ్ సండే ఆల్సో. ఆదివారం అయినా పర్లేదు, ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాం. ఇన్ని రోజులు మాకు మీరు చాలా సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా ఇంకా కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాలి. మా స్టాఫ్ నేను ఏ విధంగా ఏ విధంగా మీకు అందుబాటులో ఉంటానో మా స్టాఫ్ కూడా మీకు అందుబాటులో ఉంటారు. మన దగ్గర ఎక్స్పీరియన్సెస్ పర్సన్స్ ఉన్నారు. అన్ని విధాలుగా, అన్ని రకాలుగా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని సర్వే చేసి, దాన్ని క్లియర్ చేసి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా మీకు వెహికల్ అందజేసే బాధ్యత మా కెఎస్ ఆర్ కార్ సర్వీసెస్ టీమ్ది. మరీ మరీ కోరుతున్నాం, మీ సహాయ సహకారాలు అదేవిధంగా నా కొనసాగాలని కోరుకుంటూ అభివందనాలు అందరికీ.
ఆ, సునీల్ నాకు మంచి ఫ్రెండ్. గత పదిహేను ఏళ్ళ సంవ- సంవత్సరాల నుంచి అతను ఈ ఫీల్డ్ లో ఉన్నాడు. ఆ, ఈ మెకానిక్ సర్వీస్ కానీ, లేకపోతే కార్ వాష్ కానీ, అలైన్మెంట్ కానీ, ఈ సర్వీస్ అన్నిట్లో ఉన్నాడు. చాలా అంటే వాళ్ళ సర్వీస్ ఎలా ఉంటుంది అంటే, నేను ఆల్రెడీ అనుభవం ఉంది నాకు. ఎందుకంటే నేను రెగ్యులర్ గా నా కార్ సర్వీస్ కూడా వాళ్ళ దగ్గరే చేయిస్తుంటాను. సో వాళ్ళు చాలా బాగా అంటే కస్టమర్ రిసీవ్ చేసుకోవడం కానీ, ఆ కస్టమర్ని ఎలా వాళ్ళు ఏ విధంగా చేయాలి, ఎట్లా ఏమైనా ఉంటే కానీ, అంటే క్వాలిటీగా ప్లస్ ఇంకోటి సర్వీస్ కూడా మనకి అందుబాటులో ఉండేటట్టు వాళ్ళు చాలా అద్భుతంగా చేస్తారు.
సో మీరందరూ అతన్ని ఆశీర్వదించి, ఆ ఇంతకుముందు ఎలాగైతే మీరు అతనికి ఇంకో వాష్ సర్వీస్ చేశారో అదే విధంగా ఇక్కడ కూడా అతన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బ్రాంచే కాకుండా ఇట్లాగా ఇలాంటి బ్రాంచ్ ఇంకా కూడా మిగతా దగ్గర కూడా పెట్టాలి. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా సర్వీస్ అవ్వాలి. ఎందుకంటే కొన్ని సర్వీస్ చాలా బాగుంటది. ఎందుకంటే నేను గమనించాను, అంటే ఇప్పుడు ఏదైనా ఉందనుకోండి, ఒక మెకానిక్ ఏం చెప్తారంటే ఇట్లా చేయండి, ఇట్లా ఇట్లా చేయండి అని ఒక రోజు ఎక్స్ట్రా చెప్తారు. అట్లా చెప్పడు, పర్లేదండి ఇది బాగుంటది, దీంతో రన్ అవుద్ది అని చెప్తాడు అనమాట. అంటే ఆ సజెషన్స్ కూడా కస్టమర్లకి అతను ఇస్తారు. అంటే ఏదో మనం డబ్బులుగానే చూడ్డం అనమాట. అతను మన కస్టమర్ని మనం పోగొట్టుకోకూడదు, వాళ్ళ దగ్గర నుంచి మనం ఆ, మంచి పేరు ఉండాలి, ప్లస్ ఏంటంటే సర్వీస్ ఇవ్వాలి. అంటే ఆ కస్టమర్ వస్తే ఇంకో నలుగురు తీసుకొస్తాడని అతను నమ్మకం అనమాట. అతను ఆ విధంగా మెయింటైన్ చేయబట్టి ఇప్పుడు అతను కొత్తగా పెట్టగలుగుతాడు. అంటే ఇంతకుముందు అతను భాగస్వామిగా ఉన్నాడు, ఇట్లా భాగస్వామి కాకుండా అతను అంటే ఓన్, ఎందుకంటే అతనికి ఆ స్టాండ్ రావడానికి కారణం అంటే కస్టమర్లు ఉండబట్టే. ఇప్పుడు ఇంతమంది ఈ రోజు వచ్చారంటే ఇక్కడ కారణం ఏంటంటే అతనికి ఆ స్టెబిలిటీ క్యాపబిలిటీ ఉంది కాబట్టి ఆ ఉంది కాబట్టి రాగలుగుతున్నారు ఇప్పుడు అందరికి. సో కాబట్టి మీరందరూ కూడా ఇది గమనించి అతనికి మీరు తోడ్పడాలని, ఇట్లా ఇంకా ఈ సర్వీస్ సెంటరే కాదు ఇంకా కొన్ని దగ్గర అతను పెట్టాలని, ఇంకా పెంచాలని కోరుకుంటూ నా అతనికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. సో మన షాప్ పేరు వచ్చండి కేఎస్ఆర్ వాటర్ వాటర్ సర్వీస్ సెంటర్ అండి. ఇక్కడ అన్ని సర్వీసెస్ ఉంటాయి. అంటే కార్ వాష్ నుంచి car painting, detailing cum car mechanic service. అంటే ఈ కార్లో ఏ ప్రాబ్లం వచ్చినా కానీ టింకరింగ్ అంటే కారుకి ఏం డెంట్స్ ఉన్నా కానీ టింకరింగ్ వర్క్స్ కానీ అన్నీ ఉంటాయి, అందుబాటు రేట్లో ఉంటాయి. కస్టమర్ కి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం రాలేము వెహికల్, ఇక్కడ రాలేకపోతే మీ దగ్గరికే అంటే మీ ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళ సర్వీస్ తీసుకొని ఇక్కడికి వచ్చి రిపేర్ చేసి మళ్ళీ డెలివరీ చేస్తారు. సో దాని గురించి సంబంధించి కూడా వాళ్ళన్ని మిమ్మల్ని కాంటాక్ట్ చేసి ఏ ఉంటే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ క్లియర్ చేస్తారు. సో మంచి సర్వీస్ సెంటర్. ఎందుకంటే నాకు పదిహేను ఏళ్ళ నుంచి అతనితో ఆ, అనుబంధం ఉంది ఈ కార్ సర్వీస్ సెంటర్తో కూడా. ఎందుకంటే నేను నా కారు దగ్గరగా ఇక్కడే ఎన్ని రోజులు సర్వీస్ చేపిస్తాను, వాళ్ళకి సజెషన్ తీసుకుంటాను కాబట్టి నా కారు కూడా చాలా బాగుంది ఇప్పటికి. సో మీరు కూడా అందరూ అతను ఆశీర్వదించి అతని అభివృద్ధికి సో- ఆ, తోడ్పడాలని కోరుకుంటూ నమస్కారం. Thank you.